పంచనారసింహులు కొలువయున్న యాదాద్రి పుణ్యక్షేత్రంలో ఆదివారం భక్తజనుల ఆరాధనలు శాస్త్రోక్తంగా కొనసాగాయి ఆదివారం సెలవు రోజు కావడంతో యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో భక్తుల రద్దీ పెరిగింది ఉదయం నుంచే తమ కుటుంబ సభ్యులతో క్యూలైల్లో బారులు తీరారు పంచనారసింహులు నారసింహులు యాదాద్రి పుణ్యక్షేత్రంలో ఆదివారం భక్తజనుల ఆరాధనలు శాస్త్రోక్తంగా కొనసాగాయి ఆదివారం సెలవు రోజు కావడంతో యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో భక్తుల రద్దీ పెరిగింది ఉదయం నుంచే తమ కుటుంబ సభ్యులతో క్యూ లైన్లో బారులు తీరారు భక్తుల రద్దీ అధికంగా ఉండటంతో ఆలయ మాడ కళ్యాణకట్ట కళ్యాణ కట్ట పుష్కరణి వ్రతమండపం వాహనాల పార్కింగ్ ఘాట్ రోడ్డు పరిసరాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి దర్శనం మూడు గంటల సమయం ప్రత్యేక ప్రవేశ దర్శనం గంటల సమయం పడుతుంది వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులు క్షేత్రాన్ని సందర్శించి హరిహరులను దర్శించుకున్నారు భక్తులు తమ కుటుంబీకులతో కొండ కింద లక్ష్మీ పుష్కరిణిలో పుణ్యస్నానాలు ఆచరించి సంకల్పం చేపట్టారు పలువురు తలనీలాలు సమర్పించారు శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాలు నిర్వహించి మొక్కులు తీర్చుకున్నారు 我这儿 डिपोजेट <laughs>